చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు పరిసర ప్రాంతాల్లోని గ్రామాల్లో ఆదివారం సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల నుండి ఆకాశంలో వా వాతావరణంలో పెను మార్పులు చోటు చేసుకుని ఆకాశం మేఘావృతమై భారీ వర్షం కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు. జాతీయ రహదారి అయిన హైదరాబాద్ చిత్తూరు రహదారిపై వాహనాల రాకపోకలు వర్షంలోనే కొనసాగుతున్న దృశ్యాలు ఇప్పుడు మీరు వీక్షిస్తున్నారు. దాదాపు గత నాలుగు రోజులుగా సాయంత్రం అయితే చాలు పులిచెర్ల మండలం మరియు పరిసర గ్రామాల్లో మోస్తారు పాటు వర్షం కురుస్తుందని స్థానికులు పేర్కొంటున్నారు. ఆ దృశ్యాలను ఇప్పుడు మీరు చూస్తున్నారు. గురువారం రాత్రి పది గంటల తర్వాత కుండపోతు వర్షం పులిచెర్ల మండలంలో కురిసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక శుక్రవారం సాయంత్రం ఆరు గంటల తర్వాత మోస్తారు పాటు వర్షం కల్లూరు మరియు పరిసర ప్రాంతాల్లో కురిసింది. శనివారం సాయంత్రం చినుకులు రాలాయి. ఆదివారం సాయంత్రం ఐదు గంటలకే మబ్బులు కమ్ముకొని మోస్తారు పాటు వర్షంగా ప్రారంభమైన చిరుజల్లులు భారీ వర్షంలా మారి జాతీయ రహదారిపై రాకపోకలు సాగించే వాహనదారులకు ముందు వచ్చే వాహనాలు కనబడనంత వేగంగా చినుకులు రాలుతూ భారీ వర్షం కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఒక్కసారిగా వాతావరణంలో మార్పులు చేసుకుని మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా ఎండ కాస్త మబ్బులు చేరుకున్న సమయంలో వాతావరణంలో పెను మార్పులు చోటు చేసుకుని సాయంత్రం ఐదు గంటలకు కారు మబ్బులు కమ్ముకొని పులిచెర్ల మండలంలో భారీ వర్షం కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు. దీంతో రైతులకు మేలు చూపే అవకాశం ఉందని పులిచెర్ల మండలంలోని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఎదురుగా వచ్చే వాహనాలు కనబడినంత జోరుగా జాతీయ రహదారిపై భారీ వర్షం కురుస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం.